యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సిఐ రేణుకారెడ్డి అన్నారు. గురువారం మండల కేంద్రమైన పెద్దశంకరంపేటలో నిర్వహించిన ప్రోగ్రాం మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ పోలీస్ శాఖ, విద్యాశాఖల ఆధ్వర్యంలో కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యార్థులు, జిల్లా పరిషత్ బాలుర బాలికలు కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి సిఐ రేణుకారెడ్డి మాట్లాడారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఎన్నో కుటుంబాలు కోలుకోలేని విధంగా విచ్ఛిన్నమయ్యాయని అన్నారు. మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత నిర్వీర్యం అవుతుందన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని తగ్గించడం కోసం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు పోలీస్, విద్యాశాఖ సిబ్బంది ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు, గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వెంకటేశం, ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి, ఉపాధ్యాయులు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పోయినా పర్వాలేదు, మీరందరూ నాకు ఒక కుటుంబం ఉంటే నేను ఒక్క ఆమెను 100 మందికి చెప్పగలను. మీరు కూడా మీ కుటుంబంలో పోయి మీకు తెలిసిన వాళ్ళకందరికీ కళ్ళు తాగడం వల్ల ప్రమాదం ఉంటుంది, మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ప్రమాదం ఉంటుందని వాళ్ళ కొద్ది కొద్దిగా మారుస్తారని మీపై నమ్మకంతోనే ఈ ప్రోగ్రాం చేసినాం. మీకు తెలిసినంత వరకు మనం మార్చడానికి ప్రయత్నించాలి. ఇంకొకటి, విద్యార్థులు కూడా ఏమైందంటే చిన్న చిన్న చాక్లెట్లు ఇక్కడ లేకపోవచ్చు, వచ్చే ప్రమాదం ఉందని ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. ఎప్పుడైనా పట్టణ ప్రాంతంలో ఎక్కువగా చాక్లెట్లలో మన ఏదైతే స్కూల్స్ ఉంటాయో కాలేజ్ ఉంటాయో చాక్లెట్స్ అమ్ముతుంటారు. అది చాక్లెట్ తినగానే మీకు ఒక రకమైన మత్తులో ట్రాన్స్ పోతారు. దానివల్ల మీరు ఎక్కడ ప్రయాణిస్తారో తెలియదు, మిమ్మల్ని ఎలా యూజ్ చేసుకుంటారో కూడా తెలియదు. కాబట్టి మీరు ఎవరైనా చాక్లెట్స్ ఇచ్చినా ప్రపంచంలో ఒకటే ఒకటండి, ఏదైనా ఫ్రీ ఇస్తే తీసుకోకూడదు. ఫ్రీ ఎవ్వరు ఇవ్వరు. ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఏదైనా ఇస్తున్నారంటే మనపై ఆశలు పెట్టుకొని ఇస్తారు. వాళ్ళ ప్రేమ అంత ప్యూర్ అయిన, ప్రపంచంలో అందరికైనా ప్రేమ, ప్యూరిటీ ఉన్న ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ అయినప్పటికీ నీకు ఎందుకు ప్రేమిస్తారు? నా వంశం నిలబడాలి, వీళ్ళు బాగా చదువుకోవాలి, నా వంశానికి మంచి పేరు తేవాలి అనే ఒక ఆశతో మాత్రం నిన్ను ప్రేమిస్తున్న తల్లిదండ్రులు ఉన్న ఈ ప్రపంచంలో మీకు ఎవరైనా ఫ్రీ ఇచ్చినట్లయితే, ముఖ్యంగా ఆడపిల్లలకి ఏదైనా చాక్లెట్ కానీ ఇంకేదైనా ఆశ చూపించినట్లయితే మీరు ఖచ్చితంగా అది తీసుకోకూడదు. అది మీకు ప్రమాదానికి గురి చేస్తున్నట్టే లెక్క. ఎప్పుడైనా థమ్స్అప్ కానీ ఇంకే వాటర్ కానీ ఏదైనా బాటిల్ ఓపెన్ చేసి ఉంది తాగండి అంటే మీరు తాగకూడదు. ఆ బాటిల్ ప్యాక్ ఉన్న బాటిల్ మాత్రమే. మీకు ఎవరైనా ఇప్పుడు బేకరీకి వెళ్తారు, బేకరీ తాగకూడదు. మీ కళ్ళ ముందే ఆ థమ్స్అప్ బాటిల్ ఓపెన్ చేసి ఉండాలి. ముందే ఓపెన్ చేసి ఉంటే అలా ఏదైనా కలిపే ప్రమాదం ఉందని మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటి అన్ని మీరు దయచేసి బాగా పాటించి, మీరు మాకంటే విజ్ఞానవంతులు, సెల్ ఫోన్ వాడకుండా ఇలా ఎవ్వరు లేరు, ఒక్కరు కూడా దొరకరు కూడా. యూట్యూబ్లో చూస్తున్నారు, ఫేస్బుక్లో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో మాకంటే మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు. కాబట్టి మంచి విషయాల వైపు పయనించినట్లయితే మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. 5 నిమిషాల ఆనందం కొరకు మన 100 సంవత్సరాల జీవితాన్ని పాడు చేసుకోకూడదు. మీరందరి గ్రామంలో ఉన్న ప్రజలందరూ తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా కష్టపడి ఇక్కడి వరకు తీసుకు.